పొంగిన వాగులు, మునిగిన పొలాలు, దెబ్బతిన్న పైరులు, కల్వర్టులకు కోతలు, కూలిన ఇళ్లు ఇవి ఎడతెరిపి లేకుండా కురిసిన వర్షానికి నిలువెత్తు నిదర్శనంగా నిలిచిన సజీవ దృశ్యాలు. లోతట్టు ప్రాంతాల్లో చుట్టూ నీరు చేరడంతో నిర్వాసితులు బోరుమంటున్నారు. పంట పొలాల్లో నిలిచిన వరద నీటిని బయటకు పంపేందుకు అన్నదాతలు అష్టకష్టాలు పడుతున్నారు. పలుచోట్ల వరద ప్రభావిత ప్రాంతాలను పరిశీలించిన ప్రజాప్రతినిధులు, అధికారులు అధైర్యపడొద్దు, ఆదుకుంటామంటూ బాధితులకు భరోసానిస్తున్నారు.
భారీ వర్షాలకు ఎన్టీఆర్ జిల్లా నందిగామ సమీపంలోని నల్లవాగు అనాసాగరం వద్ద కూచివాగుకు వరద పోటెత్తింది. కంచికచెర్లలో ఆర్టీసీ బస్టాండ్లోకి వాననీరు చేరి చెరువులను తలపిస్తోంది. మునేరుకు వరద ప్రవాహం పెరగడంతో నందిగామ, అనాసాగరం గ్రామాల ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించారు. దాములూరు కూడలి వద్ద వైరా, కట్టలేరు వాగులు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. గంపలగూడెం మండలం వినగడప, తోటమూల మధ్య కట్టలేరు వాగుకు వరద నీరు పోటెత్తింది. పెనుగంచిప్రోలు మండలం శనగపాడు వద్ద వాగుదాటే ప్రయత్నం చేసిన ఇద్దరు వ్యక్తులు నీటిలో చిక్కుకుపోగా స్థానికులు అతి కష్టం మీద వారిని బయటకు తీసుకొచ్చారు. జగ్గయ్యపేట నియోజకవర్గం వత్సవాయి, పెనుగంచిప్రోలు మండలాల్లోని వాగులు ఉప్పొంగడంతో పలు గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. కూచివాగు, దూళ్లవాగు, గండివాగు, నడివాగు ఉప్పొంగడంతో సుమారు 2000 ఎకరాల్లో వరి నాట్లు నీట మునిగాయి. జగ్గయ్యపేటలోని ఆర్టీసీ కాలనీ, డాంగేనగర్ కాలనీలో లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. ముంపునకు గురైన ప్రాంతాలతో పాటు రైల్వే ట్రాక్ వద్ద రోడ్డు కోతకు గురైన ప్రదేశాన్ని ఎమ్మెల్యే శ్రీరామ్ తాతయ్య పరిశీలించారు. కృష్ణా జిల్లా గుడివాడలో కురిసిన భారీ వర్షాలకు బుడమేరులో వరద ప్రవాహం పెరిగింది. ఆర్టీసీ బస్టాండ్ నీట మునిగి చెరువును తలపిస్తోంది. ఉంగుటూరు మండలంలో ఇందుపల్లి, లంకపల్లి మధ్య వన్నేరు వాగు ఉగ్రరూపం దాల్చింది. వందల ఎకరాల్లో పంట పొలాలు నీట మునిగాయి. గన్నవరం నియోజకవర్గంలోని బుడమేరు, వన్నేరు వాగులు పొంగి పొర్లుతున్నాయి. వరదలకు పంట పొలాల్లో నీరు చేరడంతో వాటిని బయటకు తరలించేందుకు రైతులు కష్టాలు పడుతున్నారు. ఉయ్యూరు, తేలప్రోలు మార్గంలో రాకపోకలు నిలిచాయి. విజయవాడ అజిత్ సింగ్ నగర్లో బుడమేరు వంతెనను ఎంపీ కేశినేని శివనాథ్, ఎమ్మెల్యే బొండా ఉమామహేశ్వరరావు పరిశీలించారు. బుడమేరు వాగు సమస్యకు శాశ్వత పరిష్కారం కల్పించే విధంగా కూటమి ప్రభుత్వం కృషి చేస్తోందని ఎంపీ చెప్పారు. 3 రోజులుగా కురుస్తోన్న వర్షానికి టైలర్పేట వీరయ్య వీధిలోని కొండపైన నిర్మించిన ఇళ్లు కూలింది. ఆ శిథిలాలు పడటంతో కింది ప్రాంతంలోని మరో 4 ఇళ్లు దెబ్బతిన్నాయి. విజయవాడలో ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రాలను వీఎంసీ కమిషనర్ ధ్యానచంద్ర పరిశీలించారు. భారీ వర్షానికి అతలాకుతలమైన గుంటూరు నగరం ఇప్పుడిప్పుడే తేరుకుంటోంది. పాత గుంటూరులో పలు ప్రాంతాలతో పాటు బీఆర్ స్టేడియం చెరువులా మారింది.
బాపట్ల జిల్లాలోని కంకటపాలెం, పిట్టలవానిపాలెం, జమ్ములపాలెంలో ముంపునకు గురైన వరి పొలాలను ఎమ్మెల్యే వేగేశ్న నరేంద్రవర్మ పరిశీలించారు. పశ్చిమ గోదావరి జిల్లా ఇరగవరం మండలంలో ఉద్యాన పంటలు నీటిపాలయ్యాయి. అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరంలో భారీ వర్షానికి నీట మునిగిన తహసీల్దార్ కార్యాలయం, పోలీస్ స్టేషన్లను జిల్లా కలెక్టర్ మహేష్ కుమార్, ఆర్డీఓ మాధవి పరిశీలించారు. అనకాపల్లి జిల్లా పాయకరావుపేట మండలం పెదరాంభద్రపురంలో చెట్టు బైక్పై కూలి రాజవరం డెక్కన్ పరిశ్రమ ఉద్యోగి శ్రీనివాస్ అక్కడికక్కడే మృతి చెందారు. మృతుడు రాజమహేంద్రవరం జిల్లా కడియం వాసిగా గుర్తించారు. అనంతపురం జిల్లా రాయదుర్గం నియోజకవర్గంలో వేదవతి హగరి, చిన్న హగరి ఉధృతంగా ప్రవహించడంతో కనేకల్, బొమ్మనహాల్ మండలాల్లో వేరుశెనగ నీట మునిగింది. సత్యసాయి జిల్లా నల్ల చెరువులో పాత మిద్దె ఒక్కసారిగా కూలింది. గండికోట రిజర్వాయర్లో నీటి మట్టం పెరుగుతుండటంతో సమీప గ్రామాలు నీట మునుగుతున్నాయి. మైలవరం జలాశయం నుంచి పెన్నా నదికి నీరు వదలడంతో జమ్మలమడుగు మండల పరిధిలోని సుగుమంచిపల్లె, పెద్దదండ్లూరు మధ్య నిర్మించిన మట్టి రోడ్డు కొట్టుకుపోయింది.